అసలు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఒక అలవాటుగా మారిందని నేను అనుకుంటా ఉన్నాను ఎందుకంటే వాళ్ళ యొక్క నాయకులు ఆంధ్ర యొక్క గతంలో మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో చొరవతో ప్రగతి భవన్లో విందులు ఆరగించుకుంటూ నిగురి జలాలను రాయలసీమ కాపీ రత్నాలుసీమ చేస్తా అని రోజమ్మ ఇంట్లో మాట్లాడేటువంటి సందర్భాలు ఇవన్నీ మర్చిపోయి ఇలా సీఎం రమేష్ రెడ్డిని ఏదో ఎగేస్తున్నాడని చెప్పి మాట్లాడము మీ ఇంట్లో మీ యొక్క కవితమ్మ గారే అది వాస్తవం అన్నట్టుగా మాట్లాడడం ఇంతకుముందు జరిగింది అవన్నీ మర్చిపోయి మళ్ళీ మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆంధ్రాను ఆంధ్రాకు తెలంగాణ తాకట్టు పెట్టి మాట్లాడుతున్న సరైనది కాదు అసలు వారి స్పృహతో మాట్లాడుతున్నారా లేకుంటే గతం తెలుసుకోగా మాట్లాడుతున్నారా అర్థం కావడం లేదు చేసిన వారిని వాళ్ళు చేసుకుంటూ మా ముఖ్యమంత్రి గారిపై నెట్టడం సరైనది కాదు మా ముఖ్యమంత్రి గారు పారదర్శకంగా ఎవరికి ఎట్లా ఇవ్వాలన్న పద్ధతుల ప్రకారంగా ఒక టెండర్ అనే ప్రక్రియ ఒక ప్రభుత్వ పరంగా జరుగుతుండే ప్రక్రియలు వాటిని ఎవరికో బట్టి అనే ఇచ్చే సాంప్రదాయాలు ఉండవు అది గమనించగా మీరు మాట్లాడతారు గతంలో మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ వాళ్ళకు ఇస్తే కమిషన్లు సరిగ్గా వస్తాయో రావో అని చెప్పి ఆంధ్ర వాళ్ళకే కాంట్రాక్ట్లు ఇచ్చిన రోజులు అవి కలేశ్వరం కానీ ఇతరత్ర మెడికల్ కాలేజీలు కానీ ఏదైనా చూసుకుంటే మీరు ఆంధ్ర వాళ్ళకే ఎక్కువ కాంట్రాక్ట్స్ ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి మాకు ముఖ్యమంత్రి వర్యులు ఎంతో లోటు బడ్జెట్తో ఇచ్చిన అంచెలంచెలుగా రోజు రోజుకు మా యొక్క ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ ఉచిత బస్సు ప్రయాణం కానీ మొన్ననే మీరు పన్నెండు సంవత్సరాలు ఇవ్వనటువంటి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది సన్న బియ్యం అయితే అసలు భారతదేశంలో ఎవరికి ఇవ్వాలనే ఆలోచన రానటువంటిది విధానాన్ని సన్న బియ్యం పేదలకు రైతులకు పేదలకు పంచాలని మనము ఉన్నత వర్గాలే సన్న బియ్యం తినుకుంటూ పండుగ చేసుకుంటున్నాయనే ఉద్దేశంతో సన్న బియ్యం ఇచ్చుకుంటూ వారి వారి అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులను విమర్శించడం జరిగేది కాదు ఇక్కడ అత్యధికంగా ఇంద్రమ ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్లు కానీ రావడానికి మా యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేందర్ల గారు అలాగే విపుల రాజశ్రీనివాస సీనన్న గారు కలెక్టర్ గారి చొరవతో ఎక్కువ మోతాదులో ఇల్లు కూడా రావడం జరిగింది మీరు ఇవన్నీ గమనించుకుంటూ ప్రెస్ మీట్ పెట్టే ముందు మనం మాట్లాడితే మళ్ళీ ఎదురువారు మాట్లాడతారో ఏమో అని ఆలోచించుకొని మాట్లాడవలసిందిగా కోరుతా వాళ్ళు చేసినటువంటి ఆ అభాండాలు ఉన్నాయో వాళ్లకు కళ్ళు లేని కబోదులు అని నేను అనుకుంటున్నాను ఎందుకంటే జిల్లా అధ్యక్షుల గారికి నేను తెలియజేస్తున్నా ఇంతకుముందు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు రేపు జగన్మోహన్ రెడ్డి గారి బాడీలో ఉన్నటువంటి రోజా గారు వాళ్ళ ఇంటికి పోయి తలకాయ కూర చేపలు తిన్నప్పుడు ఏర్పడలేదా రాయల రత్నాలసీమ రాయలసీమను రత్నాలసీమ చేస్తా అని చెప్పి చెప్పడం జ్ఞాపకం లేదా మీ అందరికీ ఎందుకండి మీరు మాట్లాడడానికి ఇంత కూడా బుద్ధున్న మాటలు మాట్లాడాలి అధ్యక్ష జిల్లా అధ్యక్ష మీరు బుద్ధున్న మాటలు మాట్లాడాలి ఇప్పుడు మీకు బుద్ధి ఉన్నట్టయితే ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ను ఇంతకుముందే ఎస్సీని ముఖ్యమంత్రి చేస్తాను ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ను ఎస్సీని చేయండి అది లేదు ఏమున్నా ఆ నలుగురికే ఆ పోస్టులు పంచుకోవాలి అది కాదు మా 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 ప్రభుత్వంలో ప్రజాపాలన ప్రజలు అందరు అనుకున్న తీరుగా మా ప్రజాపాలన నడుతుంది కాబట్టి మీరు ఇప్పటి కూడా ఎన్నడూ కూడా మా కాంగ్రెస్ పార్టీని అభాలు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి మీ అందరికి కూడా నేను ఒక విషయం చెప్తున్నా మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మీద అభండలు వేయడము సమావేశం కాదు మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ మీకు తెలిసే చెప్తున్నాం వాళ్ళే ఒకటానికి ఒకటి మీరు ఎసీ ముఖ్యమంత్రి ఇస్తానారు పదిహేను లక్షలు ఇస్తానారు ఇంటికో ఉద్యోగం ఇస్తానన్నారు మూడు ఎకరాల భూమి ఇస్తానన్నారు ఇవన్నీ మేము మేము అన్న మీరు అన్న వాళ్ళే మేము అట్గానే కూర్చుంటామా మీకు కన్ను కనబడతలేవా మీరు చేసినటువంటి ఏవైతే ఇస్తా అన్నటువంటి ఎన్ని ఎగబెట్టిందన్నది మీకు తెలియదా అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు జర తస్మా జాగ్రత్త మీరు మాట్లాడేటప్పుడు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి తొత్తులైనరు వాళ్ళకి అయినరు ఇది పద్ధతి కాదు తొత్తులు ఎట్లయితే మేము తొత్తులమా మా మా ముఖ్యమంత్రి పోయి అక్కడ బోట్కుర తిన్నాడా లేకుంటే చేపల కూర తిన్నాడా కూర తిన్నాడా మీ ముఖ్యమంత్రి కూర తిని రాయలసీమ చేస్తా అన్న ముచ్చట మీకు తెలియదా కాబట్టి మీరు దయచేసి మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఎవైతున్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం దానికి కారణం మా ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు ఆ శ్రీనివాస్ గారు అదేవిధంగా మా ముఖ్యమంత్రి వర్యులు మరే అన్ని కార్యక్రమాల్లో మా వాళ్ళకు తగిన ప్రాధాన్యత ఇచ్చుకుంటూ మరే ఇక్కడ ఉన్నటువంటి మిన్లు కానీ సన్న బియ్యం కానీ అన్నీ కూడా మరే చేయడం జరుగుతుంది ఇవన్నీ చేసుకుంటూ పోతున్నాం మీరు పద మాకు ఏమైనా ఏం చెప్తున్నారు అంటే మా పిల్ల పుట్టి ఇప్పుడే మూడు నెలల ఎట్లా అంబాడుతుంది ఉరుకుతుందా అని అన్నట్టు మాట్లాడుతుంది మరి మాకు కూడా కాదే వర్తిస్తుంది కదా పద్దెనిమిది పద్దెనిమిది నెలలకు మీరు అందరూ ఇట్లా మాట్లాడితే పద్దెనిమిది నెలల్లో ఎన్ని అనేది మీకు తెలియదా మీరు పద్దెనిమిది నెలల్లో గిన్ని కార్యక్రమాలు ఇన్ని ఏమైనా చేసాంరా కాబట్టి మీరు కొత్త ప్రభుత్వం మాది కొత్త ప్రభుత్వం మేము ఇప్పుడే అంబాడుతున్నాం ఇవన్నీ కాదు మేము అంబాడు కాదు లేచి ఉరుకుతున్నాం గంతే కాబట్టి మమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడితే మాత్రం మర్యాద దక్కది ఇప్పుడే ఒక్కసారి ఒక్కసారి చెప్తున్నా మీరు అవ మీరు ఇటు అవసరం అనుకుంటే మరి గాంధీ కడ కూర్చుందాం మరి మీరేం చేశారు మీరు మీ టైం వరకు మేమే చేసినాం అన్నది ఒక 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 విధానికి వస్తాం మీరు అందరూ గాంధీ కడ కూర్చుందామంటే ఛాలెంజ్ చెప్తున్నాను నీకు మీ అందరికీ మీరు రాండి కూర్చుందాం ఈ పద్దెనిమిది నెలలలో మీరేం చేసారు మేమే చేసినాం అన్నది మాట్లాడదాం మేము చేసినటువంటి కార్యక్రమాల్లో అన్ని గొప్ప గొప్ప కార్యక్రమాలు చెప్తున్నాం మహిళలకు ప్రీ బస్ అయితేనే సన్న బియ్యం అయితేనే ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా ఇప్పుడు ఇన్ ఫ్యూచర్ ఇప్పుడు ఒక రెండు మూడు నెలల్లో ఇంకొకటి కూడా రాబోతుంది కానీ చెప్పాం మేము చేసి చూపెడతాం కానీ చెప్పుకుంటూ చేయలేని అటువంటి మా కాంగ్రెస్ ప్రభుత్వం కాదు కాబట్టి మీరు తస్మా జాగ్రత్త మీరు మాట్లాడేటప్పుడు మీరు తొత్తుల బొత్తుల ఇవన్నీ మాట్లాడుకుని తొత్తులు ఇవ్వాలనేది మీకు తెలుసు కాబట్టి దయచేసి ఇంకోసారి ఇట్లా మాట్లాడద్దని అని చెప్పి కోరుతున్నాయి అయితే ఎస్సీల భూములు ఎట్లా అప్రాయించుకున్నారో మీ కా మీ ప్రభుత్వంలో మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దూరు పక్కకుంట ఉన్న గ్రామంలో దురలయాన్ని నిలిచిపెట్టిన ఒక ఎస్సీలే భూములు పుచ్చుకొని మరి మెడికల్ కాలేజ్ కానీ అపేల్ పార్క్ కానీ మా భూములే ఇచ్చింది ఎదికిచ్చును అక్కడ దొరలకు ఒక్కొక్కరు వంద వంద యాభై రెండు వందల ఎకరాల భూములు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు అలా జరిగే ఒక్క ఇచ్చు భూమి గుంజుకోకుండా అంటే ఒక దొర పాలనలో దొరలకు ఎంత మేలు జరిగింది మీరు ఆలోచించాలి ఈ అనేటోళ్ళు ఆ దొరల భూములు ఏమైనా వేనే పోలే కాబట్టి ఇది కూడా మీ దొరల పాలనకి ఇట్లా జరిగిందని చెప్పి మా జిల్లా అధ్యక్షుడికి తెలియజేస్తున్నాను జిల్లా అధ్యక్షుడు కోటాయ గారు మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వదలకుండా ఆయన నిలువ చేయడం జరిగింది ఏమంటాడు అంటే గత ప్రభుత్వము చేసిన ఎపి కూడా మీరు ఎత్తలేరు గత ప్రభుత్వంలో యూరియాకు షెప్పు లైన్ పెట్టి నిలబడరు షెప్పు లైన్ పెట్టి ఈరోజు అది లేదు అది మీరు సంభ్రపడాలి రైతులు కూడా ప్రతిదీ కూడా చేసుకుంటే బియ్యం వచ్చినాయి మహిళా సంఘాలకు వచ్చినాయి మా బతుకమ్మ మసీలలో బతుకులు మారిన పైసలు వచ్చినాయి మీరు అన్ని డ్యూ పెట్టిపోయారు ఏడు వంద ఏడు లక్షల వేల కోట్ల అప్పులు ప్రభుత్వాన్ని ఎట్లా కట్టుకుంటా ఎట్లా ముందడుగు తీసుకుపోవాలనే ఆలోచన మీద ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఏమైనా పోతే ఢిల్లీకి పంపుతూరు పైసలు అంటారు ఢిల్లీ కాదు మీరు లిక్కర్ స్కీమ్లా విదేశాలలో మీరు ఎన్ని దాచొచ్చిర్రు ఆ లెక్క మీరు చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నా మీరు ఇవాళ రేవంత్ రెడ్డి గారిని ప్రభుత్వం విద్యత్తులు రాజ్యత్తులు మీరు చేసింది ఏంది తెలంగాణ అప్పుడు ఉద్యమాలలో ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు నా మరి నా ఉద్యోగం ఏడవేందని అడుగుతా ఉన్నా ఎందుకంటే ప్రతి ఇంటికి ఇస్తా అన్నారు ఇవాళ ఏమైందని అడుగుతా ఉన్నా ఎక్కడ ఇచ్చిన ఉద్యోగాలు అని అడుగుతా ఉన్నా మా ముఖ్యమంత్రి అయినాక యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిండు లెక్కకు వస్తా అంటే మీరు ఎక్కడికైనా రారీ ఆ లెక్క చెప్పినాక అందరం కూడా సిద్ధంగా ఉన్నాం ప్రతి దాన్ని పెట్టి చూసి మా కేటీఆర్ మెచ్చుకోవాలని మీరు ఇక్కడ మాట్లాడు కరెక్ట్ కాదు ఏదైనా ఉంటే ముందరికి రారీ ఏమన్నా మీరు ఎక్కడ కబ్జా చేసినవి కూడా గుంజినవి అవన్నీ ఎక్కడ ఈ ప్రభుత్వంలో ఎవరన్నా చేస్తా ఉన్నారా అనవసరమైన మాటలు మాట్లాడి చేస్తు రోజు దగ్గరకు పోయి రోజా దగ్గర కూర నిన్నదేవడు రేవంత్ రెడ్డి నిన్న మొన్న చంద్రబాబు నాయుడు దగ్గర పోయి ఎవరు మీ మీ బిడ్డ కాదా మీ కేసీఆర్ కవిత కాదా మొన్న మాట్లాడింది చంద్రబాబు నాయుడుతో మీలాగ మీరు అవ్వకుంటా మామిదానుడు ఏంటి ఫస్ట్ మీరు ఆంధ్ర కాంట్రాక్టర్లు కాంట్రాక్ట్ ఇవ్వలేదా ఈ తెలంగాణలో మీరు ఎన్ని కాంట్రాక్టర్లు ఇచ్చారు వేరే మొత్తం ఆంధ్రలోకి ఇచ్చింది మీరు హైదరాబాద్ గెలిచింది మీరు హైదరాబాదులో మిమ్మల్ని మీకు బానిసలు ఆంధ్రలో మీకు ఓట్లేసిర్రు హైదరాబాద్లో మీ సీట్లు ఉన్నాయి తెలంగాణ లేవు తెలంగాణ మీరు చేసిన తప్పును గ్రహించు ఇంటికో ఉద్యోగం అన్నారు దళితులకు దళితం అన్నారు బీసీ బీసీ అన్నారు బీసీలకు ఎంతమందికి ఇచ్చిర్రు దళితులకు ఎంతమందికి ఇచ్చిర్రు లెక్క ఇచ్చిన సిద్ధంగా ఉన్నారా మేము ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు ఏమి ఇస్తున్నారు ఇరవై నెలల్లో సన్నబియ్యం ఇచ్చినాం రేషన్ కార్డులు ఇచ్చినాం రైతుబంధు వచ్చింది అతిధి కూడా చేసుకుంటా పోతా ఉన్నాం మీరేదన్నా ఉంటే ముఖ్యమంత్రి ననుడు మీరు ముఖ్యమంత్రి స్థాయి కాదు ఎందుకంటే కరెక్ట్ కొట్టాడి తెచ్చుకున్న పదవి అది ఏదో పంటే మీ లెక్క మేము కొట్లాడితే నువ్వు వచ్చి ఎమ్మెల్యే అయింది కాదు రెండు వేల తొమ్మిదిలో నీ ఓటు శాతం ఎంత నువ్వేడున్నావు నేను అడుగుతున్నా నా నౌకర్ ఎడవ అయింది అడుగుతున్నా నీ ఎంబర్ నా ఎంబడి కూడా ఇరవై ముప్పై మంది అప్పుడు తిరిగినాం మరి వాళ్ళంతా నౌకర్లు ఎడవైనాయి మన నిధులు ఎటువైనాయి నీళ్ళు ఎటువైనాయి మన భూములు ఎటువైనాయి లక్ష నాగలు తుంగి రామోజీ పిల్లలు తుంతా వెళుతున్నావు హిసాంచేసుకొని వేసుకొని తిరిగి గివ్వ మాట్లాడేది మన చేసిందంతా మీరు తప్పనేది మమ్మల్ని నా ఇక్కడ నుంచే గ్రహించూరి మంచిగా ఉండదు బిడ్డ ఉండదు కరెక్ట్ చెప్పూరీ దేనికైనా మేము రెడీ మీ ఏ లెక్కకైనా మేము రడీ సిరిసిల్లలో ఇక్కడో లెవెల్ కూడా అట్లా వేయలే మీ లెక్క ఎగ్రాన్ లాక్ దాచుకోలే ఇంకా ఉన్నాయి మీ మీరు ఫిష్ గురించి రెండు వందల యాభై ఎకరాలు తీసుకున్నారు ఎక్కడ అవి ముప్పు గ్రామాలలోకి వెళ్ళి ఆ జాగాలు ఎవరి దగ్గర ఉన్నాయి ఆ లెక్క ఉంది దగ్గర తీసుకొచ్చి చూపిస్తాం మీకు కరెక్ట్ ఉండాలి ఎవరు పడతానని రాకుడు మాట్లాడు పని చేయరు ఎందుకంటే మనం కొత్తగా ప్రభుత్వాలు మీరు వేసిన అప్పు అప్పు కట్టడానికి ముఖ్యమంత్రికి ఇంత ఇబ్బంది అవుతుంది ఆయన తనే ఎక్కినాడు అన్నాడు నేను ఒక లగ్గ బిందెచ్చినా అన్ని ఉన్నాయని చెప్పిండు కరెక్ట్ లెక్క చెప్తాడు నన్ను ఏం చేయను అంటుండు ప్రతి ఒక్క ఉద్యోగిని మీరు ఏం చేయనిచ్చారు అన్నీ డ్యూ పెట్టిపోయారు మీరు మూడేళ్ళు ఎందుకు పెట్టిరు ఒక్కొక్కళ్ళే యాభై ఏడేళ్ళకి ఉంటే మూడేళ్ళు పెంచారు ఎందుకు మీ దగ్గర ఖజన లేక పెంచారు అయినా అప్పు చేసిరు ఇలా అన్నది యాభై వేల ఉద్యోగాలు భయం గ్రహించి మాట్లాడాలని టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ వాళ్లకు అధ్యక్షుని చెప్తా ఉన్నా ఎందుకంటే కరెక్ట్గా మాట్లాడు తప్పులు మాట్లాడకూరి ఎందుకంటే అందరం కూడా అనుభవించినాం మనకేంది వాగుల ఊసుకే మా గాడిజులు మళ్ళీ ఉండే రూపాయి గాడిజీ వస్తే మా ఇల్లు కట్టిండి నేను వంద రూపాయలతో ఇల్లు కట్టిన ఇలా ఐదు వేలు ఏమైంది ఇవ్వడం అమ్ముకున్నా ఉస్కే నీ ప్రభుత్వం మీరే అమ్ముకున్నారు రాజీ ఈ దీని మీద మీరు ఎక్కడికి వస్తారో నేను అక్కడికి అస్తా దమ్ముందా మీకు మీరు ఉష్క ముందు అని చెప్తారా రోజు నాలుగు వందల తాట్లా ఇక్కడికి వెళ్ళి నడిచింది హైదరాబాద్ ఎనభై వేలకు ఒక్కొక్క ట్రిప్ పోయింది ఆ పైసలు ఏమైనా దగ్గర ఉన్నాయి తీసుకొచ్చింది మరి మాకు మా రైతులకు ఆ షట్ డౌన్లో కానీ పొరం మొన్న ఏడు ఏడు మంది పొరంగా చచ్చిపోయారు నీళ్ళు నిలదలేవు ఆ షట్ డౌన్లు అయిపోయినాయి నీళ్ళు నిలవాలి కరెంటు కరెంటు సబ్సిడీ కరెంట్ ఉంది ఇక్కడ ఉన్నది బోల్డ్ బోల్డ్ కాదు ఇది ఇది మీ మీ వ్యవస్థ మీ అధ్యక్షులు మీ నెంబర్ ఉన్నారు కరెంట్ కరెక్ట్ ఇయర్ అది బంద్ చేసి ప్రభుత్వానికి బంద్ ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బంధం చేసేందుకు దానికి ఒక కమిటీ ఉన్నది అది కూడా అవినీతిపై ఉన్నది దాని మీద విచారం చేసుకో ఫస్ట్ మీ అవినీతి బయట ఎట్టూరి మొన్న ముప్పై లక్షలు తీసుకొని ఏదో కరెంట్ బిల్ మాఫీ చేస్తా అన్నది మీ నాయకుడు దాని మీద పెట్టూరి ఫస్ట్ మా మీద ఏంటే మా మేము ఏం చేసినాం మీ దగ్గర ముప్పై లక్షలు తిన్నాడు తిన్నోడు మీ దగ్గర ఉన్నాడు పది ఎకరాలు తిన్నోడు మీ దగ్గర ఉన్నాడు ముప్పై ఎకరాలు చేసుకున్నాడు మీ దగ్గర ఫస్ట్ అది ఇంక్వైరీ చేసుకోవచ్చు తర్వాత మా మీదకి రారు ఫస్ట్ మీరు తప్పుడు మీరు వెనుకలాడుకోరు మీ దగ్గర నువ్వు అందరిది తర్వాత మా దగ్గర రారు అది మేము ఎక్కడికంటే అక్కడికి వచ్చేదానికి రెడీ ఉన్నాం మీరు దేని దీని మీద కరెంటు దాని మీద కానీ మీరు యూరియా మీద కానీ రైతులకు యూరియా చెప్పులు కట్టి లైన్ కట్టుకున్నారు ఇప్పుడు మంచిగా ఇస్తున్నాం అడుగు మీరు కన్ను కన్ను కన్నులు ఆలోచించి మాట్లాడాలని అందరినీ కోరుతాం